చంద్రబాబు నాయుడు గారు కట్టించిన టిడ్కో హౌసులు ఇంతవరకు ఇవ్వలేదండి. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు సింగవరాన్ని కట్టించారు, ఇంతవరకు ఇవ్వలేదు. ఈ జగన్ ప్రభుత్వంలో ఏం చేశారంటే పట్టా ఇచ్చారు, ఇల్లులు మాత్రం ఇవ్వలేదండి. పట్టా ఒకటి ఉంది మా దగ్గర, అదే టిడ్కో హౌసులు ఇచ్చిన వాళ్ళ దగ్గర పట్టా ఒకటి ఉంది, ఇల్లులు మాత్రం ఎవరికి ఇవ్వలేదు. ఇప్పుడు మచిలీపట్నాన్ని ఏంటి, గుడివాడ ఏంటి, అవన్నీ జగన్ గారు ఉన్నప్పుడే ఇచ్చేసారండి టిడ్కో హౌసులు. కట్టించినవి చంద్రబాబు నాయుడు గారు కట్టించిన ఇల్లు. మరి నిడదవోలు ఏం పాపం చేసుకుందో తెలవదు, ఇక్కడ ఎమ్మెల్యేల ప్రాబ్లం ఏంటో తెలవదు, కానీ నిడదవోలులో మాత్రం ఆ ఇల్లు అలాగే ఉన్నాయి. ఇళ్ళ మీద చెట్లు కూడా వచ్చేసాయండి, పెద్ద పెద్ద చెట్లు వచ్చేసాయి తప్పించి ఆ సింగారాన్ని ఇల్లులు మాత్రం ఇవ్వలేదు. ఆ టిడ్కో హౌసులు అలాగే ఉన్నాయి. దయచేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు తొందరగా టిడ్కో హౌసులు ఇచ్చే ఏర్పాటు చెయ్యాలని చంద్రబాబు నాయుడు గారిని కోరడమైనదండి. చంద్రబాబు ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. చంద్రబాబు నాయుడు గారు దయచేసి టిడ్కో హౌసులు ఇవ్వండి. ఆ ఇల్లు లేక, టిడ్కో హౌసులు లేక అక్కడ ఉన్న పేద ప్రజలందరూ కూడా హౌస్ రెంట్ కట్టుకోలేక ఎంతో బాధపడుతున్నారండి. టిడ్కో హౌసులు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అలాగే మూలపడి ఉన్నాయి తప్ప ఇంతవరకు టిడ్కో హౌసులు అనేది ఇవ్వలేదండి నిడదవోలులోని. దయచేసి టిడ్కో హౌసులు ఇవ్వాలని కోరుతున్నా అండి చంద్రబాబు నాయుడు గారిని.